అండి నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే పూరి కర్రీ చేసుకుందాము. బంగాళదుంప కర్రీ పూరీలోకి చాలా బాగుంటుంది కదా హోటల్ స్టైల్లో. దానికోసం గోధుమ పిండి తీసుకున్నాను నేను. గోధుమ పిండి తీసుకొని అందులో గరిటె నూనె వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక అర స్పూను కలిపేసుకుంటున్నాను. ఇంకేం వేయట్లేదు అనమాట. గోధుమ పిండిలో ఈ నూనెను సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. ఫస్ట్ సాల్ట్ ఆయిల్ వేసి బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు ఇలా పిసికితే ఉండలాగా రావాలి. అప్పుడు వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక అరగంట అయినా పక్కన పెట్టుకోవచ్చు. ఒక 10 నిమిషాలైనా మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే పిండి బాగా మెత్తగా బాగా పొంగుతాయి అన్నమాట పూరీలు. ఇంకేం వేయ అవసరం లేదు. ఇలా వంట చేస్తే ముద్దలాగా రావాలి. అప్పుడు వాటర్ పోసుకొని కలిపేసుకోవడమే. కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కలిపేసుకొని పక్కన పెట్టుకొని కర్రీ చేసుకుంటే సరిపోతుంది. అంతలోపల ఇది నానిపోతుంది పిండి. అప్పుడు పూరీలు వేసేసుకోవచ్చు అనమాట. దానికోసం ఇది కలిపేసుకొని నేను పక్కన పెట్టుకుంటున్నాను. కొంచెం మెత్తగానే కలుపుకోవాలి పూరీలకి. చపాతీకి అయితే గట్టిగా కలుపుకోవాలన్నమాట. అయితే కలిపేసుకొని ఒక మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను. దానికోసము ఒక 2 బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాను అనమాట. కట్ చేసి ఉడకబెట్టుకొని ముక్కలు కోసుకొని ఉంచుకున్నాను. ఒక 3 ఉల్లిపాయలు, 2 బంగాళదుంపలు ఉడకబెట్టి కట్ చేసుకొని, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని మొత్తం రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని తాలింపు వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు తప్పితే ఇంకేం వేయలేదు అందులో. కరివేపాకు వేసాను వేగిన తర్వాత. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా వేగాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగితే కానీ ఎక్కువ కర్రీ టేస్ట్ రాదనమాట. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత బంగాళదుంపలు వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే పసుపు వేసుకుంటాను. ఇందులో పసుపు వేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవడమే. ఉల్లిపాయలని బాగా వేగాలి. ఈ కొంచెం వేగటం టైం పడుతుంది. తర్వాత ఇంక బంగాళదుంపలు వేసుకొని కొంచెం తిప్పుకొని వాటర్ పోసుకోవాలన్నమాట. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. అందుకని చెప్పి వాళ్ళ పూరి అని కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది వర్షం పడుతుంటే. పూరి తక్కువ అండి, నేను చేయను పూరి. ఏ సంవత్సరానికి 2 సార్లు చేస్తాను. ఆయిల్ కనుక ఆయిల్ ఎక్కువ పీల్చుద్ది కాబట్టి తక్కువ చేస్తాను. చపాతీలు అయితే ఎక్కువ, ఎప్పుడు చపాతీలు చేస్తానే ఉంటాను. పూరి తక్కువ, ఏ సంవత్సరానికి 2-3 సార్లు చేస్తాను అంతే.
నాకెందుకు ఆయిల్ ఫుడ్ అంతగా ఎక్కువ తినమన్నమాట. పొద్దున్నే పూరి తినాలంటే తిన్నామంటే ఇంకా అసలు అన్నం కూడా ఆకలి అవ్వదు. ఇష్టంగానే తింటాం కానీ తర్వాత ఇంకా కడుపులో హెవీగా ఉంటుంది. ఇందులో అయితే పసుపు వేసుకుని కలిపేసుకుంటున్నాను నేను. కలుపుకొని ఇంకా వేయించుకోవడమే. ఉల్లిపాయలు వేగితే గానీ తొందరగానే అయిపోతుంది. ఇలా వేయించుకోవడం వల్ల కూర చాలా బాగుంటుంది. హోటల్స్లో కూడా ఇలానే చేస్తూ ఉంటారు పూరి కర్రీ. ఇందులోకి 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే స్మెల్ టేస్ట్ బాగుంటుంది అనమాట వేసుకోవడం వల్ల. ఇందులో అయితే ఇంకా వేగాలి. బాగా వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది పూరీలోకి కర్రీ. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగిపోయినాయి, బంగాళదుంపలు అయితే వేసుకుంటున్నాను నేను. ఇలా వేగాలన్నమాట. బంగాళదుంపలు వేసుకొని కాసేపు తిప్పుకొని వాటర్ పోసుకోవాలి. ఈ 2 బంగాళదుంపలు నేను ఉడకబెట్టి పొట్టు తీసి ముక్కలు కోసి ఉంచుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి సరిపోను. సాల్ట్ వేసేసుకొని కలిపేసుకొని ఇంకా వాటర్ పోసుకొని మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు బంగాళదుంపలు అంతా బాగా ఉడుకుతాయి. ఉడకాలన్నమాట. బాగా ఉడికితేనే ఇంకా అప్పుడు ఉల్లిపాయలు ఉడికితేనే బాగా టేస్ట్ వచ్చింది. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి అయితే వాటర్లో కలుపుకొని లాస్ట్లో ఉడికిన తర్వాత పోసుకొని కలుపుకోవాలన్నమాట. అప్పుడు కూర తింటే టేస్ట్గా ఉంటే చిక్క పడుతుంది. అది శనగపిండి వేసుకోవడం వల్ల. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, తక్కువ వేసుకోవాలి సాల్ట్. ఇంకా కారం అవి ఏమి వేయ అవసరం లేదు. ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి అదే కారం సరిపోతుంది. అల్లం పచ్చిమిరపకాయలు అవి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. అచ్చం హోటల్లో చేసినట్టే ఉంటుంది. బఠానీలు కూడా వేసుకోవచ్చు ఇందులో. బఠానీలు అయితే నేను వేయలేదు. బంగాళదుంపలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. వాటర్ అయితే పోసేసుకున్నాను ఒక గ్లాసు. పోసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవడమే. ఒక 5 నిమిషాలు ఉడికితే ఉల్లిపాయ ఉడికిపోతుంది. అప్పుడు లాస్ట్లో ఆ పిండి కలుపుకొని, ఇదిగోండి శనగపిండి వాటర్లో కలుపుకొని పోసుకుంటే చిక్కు పడిపోతుంది అనమాట.
మనం పోసుకున్న వాటర్ కూడా ఎగిరిపోయినాయి. ఇప్పుడైతే ఈ శనగపిండి అయితే వేసేసుకోవాలి. బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసి కలుపుకోవడం వల్ల వంటలు కట్టకుండా ఉంటుంది. పోసుకున్నాక ఎమ్మటే కలిపేసుకోవాలి, లేకపోతే ఉండ కట్టిపోతుంది. కలుపుకున్నాను, బాగా గట్టిగా అయింది. కొంచెం వాటర్ పోసుకుంటున్నాను మళ్ళీ నేను. అది కలుపుకొని మళ్ళీ వాటర్ పోసుకుంటే కొంచెం పలచ పడుతుంది. కొంచెం ఉడికి పట్టిందంటే ఇంకా అయిపోయినట్టే. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, ఈజీగా అయిపోతుంది. ఆ ఉల్లిపాయలు వేగటం వరకే కొంచెం ప్రాసెస్ ఉంటుంది అంతే. ఈ పూరీలు బంగాళదుంప కర్రీ ఎంతమందికి ఇష్టమో, మాకు కూడా ఇష్టమే, తింటాము. కానీ నేను చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తాను. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, నా వంటలు ఎలా ఉంటున్నాయి ఒకసారి కామెంట్ చేసేయండి. నచ్చుతున్నాయా లేదా, ఇంకా ఏమేమి వంటలు కావాలో కామెంట్ పెట్టండి, నేను ట్రై చేస్తాను వాటిని. ఇదైతే కొంచెం ఉడకబడుతుంది. అప్పుడు కొంచెం ఉడకబట్టినప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఎందుకంటే పిండి కలిపి పోసాం కాబట్టి ఉడికితే అది పచ్చివాసన రాకుండా ఉండిద్ది అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఆ కారమే దీనికి సరిపోతుంది. కలర్ కానీ చిక్కదనం కానీ. ఇప్పుడు చూడండి ఎలా ఉందో చూపిస్తాను. ఇంకా ఎలా ఉంటే స్టవ్ బంద్ చేసేసుకోవడమే, ఇంకేముండదు, ఇంకా అయిపోయినట్టే కర్రీ. ఇంకా నేనైతే పూరీలు ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా కర్రీ అయిపోయింది. ఇంకా ఆయిల్ బాండి పొయ్యి మీద పెట్టుకొని నేనైతే పూరీలు అయితే చేసుకుంటున్నాను పీట మీద. అలా చేసుకోవడం వల్ల పూరి పేసుకొని ఉంది, నేను చేతితో చేసుకుంటున్నాను. ఈ క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటే ఇలా పీట మీద చేసుకుంటే, పిండేసి చేసుకోవడం వల్ల కరకర అంటూ ఉంటాయి అన్నమాట. పూరీలు చాలా బాగుంటాయి, చూపిస్తానులేండి. పొంగుతాయి కూడా ఇలా కలుపుకొని చేసుకోవడం వల్ల కరకరలాడుతూ ఉంటాయి పూరీలు మెత్తగా. ఇంకా ఇలా అయితే రుద్దేసుకుంటున్నాను. కొంచెం మందంగా కన్నా రుద్దుకున్నామంటే పొంగుతుంది పూరి కూడా. ఇది చేసుకునే లోపల ఆయిల్ నేను స్టవ్ మీద పెట్టి వేడి చేసేసుకున్నాను. పూరీలన్నీ చేసేసుకొని ఒకసారి పక్కన పెట్టేసుకొని అప్పుడు కాల్చుకుంటాను అన్నమాట. మీరైతే ఎలా చేసుకుంటారు, ఎలా పిండి కలుపుకుంటారు, ఏ విధంగా కలుపుకుంటారు? నేను చేసినట్టు ఒకసారి చేసి చూడండి. కర్రీ కానీ పూరీలు కానీ చాలా బాగా వస్తాయి. కొంతమందికి రావు, గట్టిగా ఉంటాయి పూరీలు. ఇలా చేయండి, మెత్తగా సాఫ్ట్గా కరకరలాడుతా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు నాలుగైదు తింటారు ఇలాగని చేశారంటే.
ఒక బాండి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను నేను. పోసుకొని ఇది వేడెక్కిన తర్వాత ఇంకా పూరీలు అయితే వేసేసుకోవడమే. బాగా కాగాలండి. నూనె బాగా కాగితే కానీ పూరి బాగా పొంగదనమాట. నేను కొంచెం కాకముందే వేసాను కాబట్టి అంత పొంగలేదు ఫస్ట్ రెండు మూడు, తర్వాత ఇంకా బాగా పొంగినాయి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. హోటల్ స్టైల్లో హోటల్లో తెచ్చుకున్న పూరీలానే ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి నేను చేసిన విధంగా. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎలా చేసింది ఏంటనేది తెలుస్తుంది అనమాట. ఫస్ట్ సరిగ్గా పొంగలేదు, ఇంకా తర్వాత బాగా పొంగినాయి. తింటుంటే కూడా చాలా టేస్ట్ చాలా బాగుంది. ఇంకా హోటల్లో తెచ్చుకునే కంటే ఇంట్లో చేసుకుంటే కూడా కొంచెం హెల్దీనే కదా. వర్షం పడుతుంటే ఇలా పూరీలు చేసుకుని తింటుంటే చాలా బాగుండిద్ది. ఇదైతే బాగా పొంగింది చూడండి, ఇంకా అలా పొంగుతాయి. నేనైతే మైదా పిండి ఏం వాడలేదు, గోధుమ పిండితో చేస్తున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి. చూసారా ఎలా పొంగినాయో? నా వీడియోస్ కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఖాళీ టైంలో, ఫ్రీ టైంలో ఎప్పుడైనా చూడవచ్చు నా వీడియో. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇదేనండి వాళ్ళ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి, బాయ్ అండి, నమస్తే.